విచ్చేసిన గౌరవ కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రివర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. జనసేన భారీ మెజారిటీతో గెలిపించి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి నిడదవోలు నియోజకవర్గం నుంచి గెలిచిన మీరందరూ కలిపి గెలిపించారు. తెలుగుదేశం నాయకులకి, భారతీయ జనతా పార్టీ నాయకులకి, జన సైనికులకి, జనసేన మద్దతుదారులకి మీ అందరి సహకారంతో గెలిపించిన కందుల దుర్గేష్ గారు ఈరోజు గౌరవ పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రివర్యులుగా ఉన్నారు. వారికి నా నమస్కారాలు. అలాగే శ్రీ కొలుసు పార్థసారథి గారు, గౌరవ గృహ నిర్మాణ, సమాచార ప్రజా సంబంధాల శాఖ మంత్రివర్యులు, వారికి నా నమస్కారాలు. ఆయన మాట్లాడితే సమస్య, మాట్లాడకపోతే సమస్య. ఒకసారి మాట విరిచినట్టు ఉంటుంది, ఇంకోసారి ధైర్యం ఇచ్చినట్టు ఉంటుంది. ఒకసారి అనవసరమేమో అనిపిస్తాయి, ఒకసారి అవసరమేమో అనిపిస్తుంది. ఆరడుగుల బుల్లెట్ నన్ను కాదు, ఆరడుగుల బుల్లెట్ అంటే మన రఘురామకృష్ణరాజు గారు ఉపసభాపతి, వారికి నా హృదయపూర్వక నమస్కారం. ఆయన సభలో ఉంటే సరదాగా ఉంటుంది, సో వారికి నా నమస్కారం. అలాగే జిల్లా పరిషత్ చైర్పర్సన్ పశ్చిమ గోదావరి జిల్లా శ్రీమతి గంటా పద్మశ్రీ గారికి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి గ్రామీణ నాట నీటి సరఫరా శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీ శశిభూషణ్ కుమార్ గారికి, కమిషనర్ పంచాయతీరాజ్ గమన గ్రామీణాభివృద్ధి శ్రీ విఆర్ త్రే తేజ కృష్ణ మైలవరపు గారికి, ఇన్ఛార్జ్ కలెక్టర్ మరియు జిల్లా మ్యాజిస్ట్రేట్ శ్రీ మేఘా స్వరూప్ గారికి, శ్రీ కలెక్టర్ మరియు జిల్లా మేజిస్ట్రేట్ పశ్చిమ గోదావరి జిల్లా శ్రీమతి నాగరాణి.